ఈ జగత్తులో ఏ మనిషికైనా సరే తను అనుకున్నది సాధించాలంటే ధనం కావాలి. ధనం లేకపోతే ఎవ్వరూ పట్టించుకోరు. అలా అని మన దగ్గర ధనం ఉన్నది కదా అని చెప్పి ఇష్టం వచ్చినట్లుగా ఖర్చు పెట్టకూడదు. ముందుగా మంగళవారం, శుక్రవారం, అమావాస్య రోజులలో ధనాన్ని ఎంత తక్కువగా ఖర్చు పెడితే అంత మంచిది. అలాగే పాత బట్టలను ఎవరికీ ఊరికే ఇవ్వకూడదు. కనీసం ఒక్క రూపాయి అయినా సరే తీసుకుని పాత బట్టలను బయటి వారికి ఇవ్వాలి. ఈ నియమాలను పాటించటం వలన ఆ ధనలక్ష్మీదేవి మిమ్మల్ని ఎప్పుడూ అనుగ్రహిస్తూనే ఉంటుంది. అలాగే ఏ ఇంట్లో అయితే ఉసిరి చెట్టు ఉంటుందో ఆ ఇంట్లో లక్ష్మీదేవి ఎప్పుడూ కొలువుతీరి ఉంటుంది. ఎందుకంటే ఉసిరి చెట్టును లక్ష్మీనారాయణుల నివాస స్థలంగా చెప్పుకుంటారు. కనుక చిన్న కుండీలో అయినా సరే ఉసిరి చెట్టును ప్రతి ఒక్కరూ వారి ఇంట్లో పెంచుకోవాలి. పద్మపూసల మాలను ఇంట్లో ఉంచుకోవటం వలన కూడా లక్ష్మీదేవి ఇంట్లో స్థిర నివాసం ఉంటుంది. ఈ పద్మపూసల మాలను ఇంట్లోని వారు ఎవరైనా సరే మేడలో ధరించవచ్చు, లేదా లక్ష్మీదేవి పటానికి కూడా వేసి ఉంచటం వలన చాలా మంచి ఫలితాలు కలుగుతాయి. లక్ష్మీదేవిని పద్మాలతో పూజించటం వలన అష్టైశ్వర్యాలు కలుగుతాయి. పూజలు వ్రతాలు చేసినప్పుడు కట్టుకునే తోరణాలను ఎక్కడ పడితే అక్కడ నిర్లక్ష్యంగా పడవేయకూడదు. పవిత్రమైన ప్రదేశాలలో మాత్రమే ఉంచాలి, లేదా ప్రవహించే నీటిలో వేయాలి. ముఖ్యమైన పర్వదినాలలో కేవలం దైవ చింతన కలిగి ఉండాలి. రెండు చేతులతో తలను పిచ్చి పిచ్చిగా గోక్కోకూడదు. అలా చేస్తే లక్ష్మీదేవి ఇంట్లో నుండి పారిపోతుంది. కేవలం ఒక్క చేతితో మాత్రమే తలను గోక్కోవాలి. మరికొంతమందికి గోర్లు కొరికే అలవాటు ఉంటుంది, కానీ అది దరిద్రానికి హేతువు. అలాగే ఉదయం సూర్యభగవానుడికి ఎదురుగా నుంచుని బ్రష్ చేయకూడదు. తూర్పుకు తిరిగి పళ్ళు తోముకుంటే లక్ష్మీదేవికి అస్సలు నచ్చదు. అటువంటి వారి ఇంట్లో లక్ష్మీదేవి ఒక్క నిమిషం కూడా ఉండదు, వెంటనే వెళ్ళిపోతుంది. అలాగే పళ్ళు తోముకునేటప్పుడు మాట్లాడకూడదు. ఉత్తర దిశగా తిరిగి కూర్చొని పండ్లను తోముకోవాలి. అలాగే క్షవరం చేయించుకున్న తరువాత స్నానం చేయకుండా ఇంట్లో తిరగకూడదు. అలా తిరిగితే ఇంట్లోకి జ్యేష్ఠాదేవి ఆహ్వానించబడుతుంది. ఎండాకాలం వచ్చింది, గాలి వేయట్లేదు, ఉక్కు పోస్తుంది అని ఒంటి మీద ఉన్న వస్త్రాలన్నిటినీ తీసి పడుకోకూడదు. ఒంటి మీద బట్టలు లేకుండా నిద్రపోతే ఆ శరీరాన్ని దయ్యాలు పడతాయి. అదేవిధంగా కటిక చీకటిలో నిద్రించకూడదు. పుస్తకాలను ఎప్పుడూ కాలితో తన్నకూడదు. అలా చేస్తే లక్ష్మీదేవి ఇంట్లో నిలవదు. అదేవిధంగా వంటింట్లో ఎప్పుడూ నిద్రపోకూడదు. దరిద్ర దేవత ఇంట్లోకి వస్తుంది. బెడ్రూమ్లోనే పడుకోవాలి, ఎప్పుడూ నిద్రపోతూ ఉండకూడదు. ఇలా ఈ నియమాలను ఏ ఇంట్లో వారైతే పాటిస్తారో ఆ ఇంట్లో లక్ష్మీదేవి స్థిర నివాసం ఉంటుంది, ధనాన్ని ఇస్తూ ఉంటుంది, కీర్తి ప్రతిష్టలు వస్తాయి.
ఈ ప్రపంచంలో ఏ చిన్న పని చేయాలన్నా చేయించాలన్నా ధనం కావాలి, చాలా అవసరం కూడా. మరి ఇటువంటి ధనం కావాలంటే లక్ష్మీదేవి అనుగ్రహం కావాలి. కనుక ఈ చిన్న చిన్న నియమాలను పాటించి లక్ష్మీదేవి అనుగ్రహాన్ని పొందండి.
వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, బట్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు.